అందరికీ నమస్కారం. OBULESWARA DEFENCE ACADEMY ఆధ్వర్యంలో విశాఖపట్నంలో జరుగుతున్నటువంటి సిఆర్పిఎఫ్ సెలక్షన్స్లో ఈరోజు కూడా అకాడమీ విద్యార్థులు ఇద్దరు రన్నింగ్ పూర్తి చేయడం జరిగింది. మెడికల్ పూర్తి చేసుకుని జాబ్కి మరింత చేరువగా ఉన్నారు అన్నదానికి అకాడమీ నుంచి వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎంతో సంతో సంతోషిస్తున్నాం. వారిద్దరు కూడా చైర్మన్ ఓబులేష్ గారు సన్మానించాల్సిందిగా కోరుతున్నాం.
Congrats Mahesh, congrats, very good.
Thank you sir.
నువ్వు పడ్డ కష్టానికి ఫలితం దొరికింది.
Thank you sir.
కంగ్రాట్స్ రాఘవ, ఓకేనా? కంగ్రాట్స్, నువ్వు పడ్డ హార్డ్ వర్క్ ప్రతిఫలం దక్కింది.
Thank you sir.
Good evening all of you. Shri OBULESWARA DEFENCE ACADEMY, Sathya Sai జిల్లా, కదిరి. ఈ అబ్బాయి పేరు మహేష్. ఈ అబ్బాయిది వచ్చి మనకి అన్నమయ్య జిల్లా. సో ఈ అబ్బాయి పేరు ఆ, ఈ అబ్బాయిది సో మనకి ఈ అబ్బాయి పేరు మహేష్, ఈ అబ్బాయి చిత్తూరు జిల్లా. సో ఈ అబ్బాయి రాఘవ. సో మనకి ఈ అబ్బాయిది వచ్చి మనకి అనంతపురం జిల్లా. సో మనకి ఇద్దరు సో మనకి అకాడమీలో శిక్షణ తీసుకొని, ట్రైనింగ్ తీసుకొని, సో రాత్రి మోగులు ఎంతో కఠోరమైన ప్రాక్టీస్ చేసినందుకు చేసినందుకు ఈరోజు ప్రతిఫలమే వీళ్ళు సక్సెస్ అయిన అయినారు. So my dear students, so ఎవరైతే ఇండియన్ ఆర్మీ విద్యార్థులు ఉన్నారో, సో వీళ్ళు ఇంత త్వరగా మన అకాడమీ చేరుకుంటే ఎస్ఎస్సి జీడీ విద్యార్థులు ఏ విధంగా అయితే సక్సెస్ అయ్యారో మీరు కూడా అదే విధంగా ర్యాలీలో తప్పకుండా ఫస్ట్ బోర్డు కొట్టి పది పది ఫిలప్స్ చేసి ఖచ్చితంగా సెలెక్ట్ అవుతారని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. సో ఎంతో సంతోషిస్తున్నాం, ఎందుకంటే వీళ్ళ ఎగ్జామ్ క్వాలిఫై అయిపోయారు. సో మనకు ఫిజికల్ కూడా అయిపోయింది, ఇంకా జస్ట్ ఒక మెడికల్ మాత్రమే ఉంది. మెడికల్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఫిట్ అవుతారు, ఎందుకంటే వీళ్ళకు ఒక్కొక్కరికి త్రీ టైమ్స్ మెడికల్ చెక్ చేయడం జరిగింది. ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా మెడికల్లో ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కాబట్టి నాకు చిన్న ప్రాబ్లం ఉన్నా నేను బయట తీయగలను, దాన్ని ప్రాబ్లమ్ని సాల్వ్ సొల్యూషన్ చెప్పి దాన్ని క్లియర్ చేయగలను. సో అందువల్ల ఎటువంటి డౌట్ లేదు, hundred percent S S G D constable, B S F, C I S F, C R P F, I T B P, Assam Rifle, C I S F, ఎందులో అందులో ఖచ్చితంగా యూనిఫామ్ వేసుకునేది కన్ఫర్మ్. సో ట్రైనింగ్ సెంటర్ వెళ్ళేది అయితే గ్యారంటీ. ఓకే, సో అలాగే మా విద్యార్థులు కూడా ఒకసారి మాట్లాడతారు. రాఘవ, సో అబ్బాయి ఎలా ప్రాక్టీస్ చేశాడు, ఎలా కష్టపడ్డాడు, ఎలా సక్సెస్ అయ్యాడో రెండు మాటల్లో తెలియజేస్తారు.
నా పేరు రాఘవ, మాది అనంతపూర్ జిల్లా, రాయదుర్గం మండలం. నేను ఎగ్జామ్ ప్రిపేర్ అయినప్పుడే ఫిక్స్ అయ్యా, ఒకవేళ ఫిజికల్ లిస్ట్లో నా పేరు వస్తే ఖచ్చితంగా OBULESWARA DEFENCE ACADEMYకి వెళ్ళాలి, సార్ దగ్గరే శిక్షణ తీసుకోవాలని. సార్ చాలా కష్టపడ్డాడు మా కోసం, సారు ముందుండి నడిపించాడు. అలాగే స్టాఫ్ కూడా వెనక నుంచి మా వెన్ను తట్టి మాకు ఎంతో అండగా ఉండి మాకు ఈ ఫిజికల్ క్లియర్ అయ్యేలా చేశారు. నేను సారుకు, మన స్టాఫ్కు, భార్గవన్నకు చాలా రుణపడి ఉంటాను. ఈ కృతజ్ఞతలు నా జీవితాంతం గుర్తుంచ గుర్తుంచుకుంటానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను సార్కు.
Okay, thank you, thank you, thank you Raghava. Happy కదా రాఘవ?
Happy sir.
Thank you, చాలా బాగా చెప్పావు. తప్పకుండా ప్రతి ఒక్కరు మీరు పడ్డ కష్టానికి ఫలితం దక్కింది. Thank you. అలాగే అబ్బాయి మహేష్, ఈ అబ్బాయి కూడా రెండు మాటల్లో సక్సెస్ గురించి తెలియజేస్తాడు.
నా పేరు మహేష్, చిత్తూరు జిల్లా మాది. నాకు మొదటగా ఫైవ్ కిలోమీటర్స్ అంటే భయంగా ఉండేది. ఇక్కడ OBULESWARA DEFENCE ACADEMY Kadiri అక్కడికి వచ్చాక ఐదు కిలోమీటర్ల రన్నింగ్ అంటే భయం పోయింది. ఆ సారు ఓబులేష్ సార్ ఓబులేష్ సార్ ఆధార ఆధ్వర్యంలో ఐదు కిలోమీటర్ల రన్నింగ్ ప్రాక్టీస్ అనేది చాలా బాగా జరిగింది. Sir long run long run ప్రతిరోజు పెట్టేవాడు.
దానివల్ల
దా దానివల్ల ఇక్కడ సెలక్షన్స్లో ట్వంటీ వన్ ట్వంటీ సెకండ్స్లో ఐదు కిలోమీటర్లు రన్నింగ్ అనేది పూర్తి చేయగలిగాను.
very good,
సార్కి అక్కడ అక్కడ ఫిజికల్ టీంకి నేను ఎంతగానో కృత కృతజ్ఞతతో ఉంటాను అని ఈ సందర్భంగా చెప్తున్నాను.
thank you thank you మహేష్. ఖచ్చితంగా సో చూడండి మరి స్టూడెంట్స్, సో మనకి వైజాగ్లో ఎస్ఎస్జిడి విద్యార్థులు ఏ విధంగా ఘన విజయం సాధించారో ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. ఫెస్టివల్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా బ్యాగ్ తీసుకొని లగేజ్ తీసుకొని కదిరి ఓబులేసు డిఫెన్స్ అకాడమీ కదిరిలో దిగి కరెక్ట్ మన అకాడమీలోకి వచ్చేయండి. ఖచ్చితంగా ఇండియన్ ఆర్మీ జాబ్తో మిమ్మల్ని అందరినీ సో యూనిఫామ్తో మిమ్మల్ని మళ్ళీ దేశం పంపిస్తానని మనస్ఫూర్తిగా తెలుసు తెలియజేస్తూ నా పేరు ఓబ్లేస్, ఓబులేసు డిఫెన్స్ అకాడమీ, సత్యసాయి జిల్లా, కదిరి. జై హింద్, జై భారత్ మాత.
జై.